మీరు అందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇగో ఇవాళ అయితే నేను కట్టెల పొయ్యి మీద సూపర్ వంట చేస్తాను. సూపర్ వంట అంటే ఇక ఉల్లి ఆకు, ఉల్లి బొద్దులు అంటారు వీటిని, ఉల్లి కాడలు అని అంటారు. ఈ ఉల్లి కాడలు కోడిగుడ్లు ఏముంటుంది అని అంటే నేను అనతా, మీరు చూడండి. ఎవ్వలైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఎవ్వలైనా అప్పటికప్పుడు తొందరగా వండుకొని తినే కూర కమ్మగా ఉంటుంది. పెద్దలమైనా పిల్లలమైనా. ఇంకొకటి బ్యాచులర్ కూడా పాపం, ఎందుకంటే జాబుల మీద చదువుల మీద బ్యాచులర్ ఉంటారు కదా, తొందరగా చేసుకొని టిఫిన్ బాక్సులలో పెట్టుకోవచ్చు. అప్పటికప్పుడు పూట కడుతుంది, మస్తు ఉంటుంది. ఈ ఉల్లి బొద్దులు కోడిగుడ్లు మంచిగా దగ్గరికి వండుకుంటే ఫ్రై చేసుకుంటే మస్తు ఉంటుంది. నేను వండుతా. ఇంట్లో ఏమేమి వేసుకుంటే వండుతుంది అమ్మ, ఎట్లా వండాలి అనేది మీకు చేసుకుంటే నేను వండుకుంటా చూపించుతా. ముందుగానైతే ఇవి చిన్న చిన్నగా కట్ చేసుకుంటాం. ఇవి అయితే ముందుగా శుభ్రంగా కడుక్కొచ్చిన నేను ముందుగానే కడుక్కొచ్చిన, కోసినాక కడగద్దు. కొత్తిమీర అయినా పచ్చిమిర్చి అయినా ఏదైనా ముందుగా కడుక్కొని, పాలకూర అయినా ఆకుకూరలు ముందుగా కడుక్కొని తర్వాత వాటిని కట్ చేసుకోవాలి. నేను ముందుగా వీటిని మంచిగా కడుక్కొచ్చిన. ఇప్పుడైతే నేను ఇలపీట తీసుకొని చిన్న చిన్నగా కట్ చేస్తా వీటిని. ముందుగా అయితే ఉల్లికాడలు అయితే కట్ చేస్తాను. ఇందులో చిన్న చిన్న ఉల్లిగడ్డలు కూడా ఉన్నాయి, ఇవి కూడా చిన్న చిన్న కోసేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకోవాలి, కోసుకోవాలి దీన్ని. ఇంకొకటి ఇంట్లో కూడా పురుగులు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటా కోసుకోవాలి. ఈ ఉల్లాకులలో కూడా కొంచెం పచ్చగా పురుగులు ఉంటాయి. పచ్చిమిరపకాయలు కూడా కోసిన, ఒక 5-6 పచ్చిమిరపకాయలు కోసిన నేను. ఇంట్లో ఇక ఉల్లిగడ్డ ఇవే సరిపోతుంది. నేనైతే ఉల్లిగడ్డ కోస్తలేను, ఉల్లిగడ్డ కోసేసిన అవసరం లేదు. ఇంట్లో మనకు చిన్న చిన్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఇవి ఉల్లి ఆకులే సరిపోతాయి. పొయ్యి అంటే పెట్టిన పొయ్యి మీద కంచులు పెడతాను. ఇట్లా గోలించుకోవాలి, మంచిగా గోలుతుంది ఇది. ఇంకా గోలాలి ఇవి మంచిగా గోలుతుంది. ఇప్పుడు ఇంట్లో ఉప్పు వేసుకోవాలి. నేనైతే 2 చెంచాలు అంత ఎత్తాను దీంతో, ఎవరి రుచికి తగ్గట్టు వాళ్ళు. ఇప్పుడు ఇంట్లో అల్లం వేసుకోవాలి. చెంచాడు మీద బుత్త అంత ఎత్తాను. అడగంటకుంటా గోలించుకోవాలి. ఇప్పుడు ఇది చిన్న మంట మీద గోలుతుంది. ఈ గోలేదాకా నేను ఒక టమాటా కోసేస్తాను ఇంట్లో, ఎందుకంటే కొంచెం పుల్ల పుల్ల కమ్మ ఉంటుంది. టమాటా ముక్కలు వేస్తాను ఇంట్లో.
మంచిగా గోలుతుంది అది. టమాటా ముక్కలు గోలినాక కోడిగుడ్లు కొట్టిపోద్దాం. ఇట్లా టమాటాలు కూడా మంచిగా గోలినాయి. ఇప్పుడు ఇంట్లో కారం ఎత్తున్నా, నేను ముందుగానే ఎత్తున్నా కారం. కారం వేసి అంతా ఎనగలిచినాక నేనైతే చెంచాన్నర కారం వేసిన సరిపోద్ది. పచ్చిమిరపకాయలు వేసిన కదా, కారం ఇట్లా కలిసింది. ఇప్పుడు ఇంట్లో కోడిగుడ్లు కొట్టిపోతా. ముందుగా కారం ఎందుకు వేసినానంటే కోడిగుడ్లు కొట్టిపోసినాక కారం ఎత్తే కొంచెం కలవది, అందుకనే కారం వేసినాక నేను కోడిగుడ్లు కొట్టిపోతాను. ఇవి కొంచెం గోలినాక ఇక వీటిని కలుపుకోవాలి. కొంచెం ముద్ద ముద్దలు మంచుకుంటుంది. ఇప్పుడే కలిపితే పప్పు పప్పు అవుతుంది అది చిన్న చిన్నది. కొద్ది ఇప్పుడు ఇది సన్న మంట మీద కోడిగుడ్లు కొట్టుకొచ్చిన కదా, అది మంచిగా కొద్దిగా గడ్డ నూనె గట్టిగా అయ్యేదాకా కొన్ని మసాలాలు దంచుకుంటాను. అవి ఒక 4 చిన్న చిన్న ముక్కలు దాల్చిన చెక్క, ఒక 4 ఇలాచి, ఓ 5 లవంగాలు. మసాలాలు అయితే దంచిన. ఇది ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం. ఇట్లా గట్టి పడాలి మంచిగా. ఎంత మంచిగా ఇట్లా ఉప్పు కారము, మనం ఉప్పు కారం వేసినాక వెంబడే కలిపి కోడిగుడ్లు కొట్టిపోయాలి. మంచిగా కోడిగుడ్లకు మంచిగా పడుతుంది కారం. కోడిగుడ్లు కొట్టిపోసినాక కారం ఎత్తే అది అంత మన మొత్తం చిత్తు చిత్తు అది కలుపుడు అవుతుంది, కొంచెం గుడ్డు గుడ్డు ఉండదు. ఇప్పుడు ఇగో ఒక చెంచాడంతా ధనియాల పొడి ఎత్తాను నేను. ఇగో ఇప్పటిదాకా దంచిన మసాలాలు.
శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఎత్తన్నా. ఇక అయిపోయినట్టే ఇది. ధనియాల పొడి, కొత్తిమీర, గరం మసాలా వేసిన కదా, కొద్దిగా సేపు మగ్గాలి, ఒక 2 నిమిషాలు అయితే. ఇక అయిపోయింది ఉల్లికాడలు కోడిగుడ్లు. ఆహా, ఏమున్నది, చూస్తేనే ఊరిలు పుడుతున్నాయి కదా. ఈ అమ్మ చేసినట్టయితే మీరు చేసుకొని తినుండి. ఇక ఇప్పుడు నాకు ఆకలి అవుతుంది, నేను తింటా. నేను తిని దీని రుచి ఏందో మీకు చెప్తా. ఇక ఇప్పుడు నేను అన్నం అయితే వేసుకొని తింటానా. కాలుతుంది, కొంచెం మెల్లగా కలుపుతాను దీన్ని. ఈ మధ్యలో చాలా రోజులే గుర్తుకొచ్చింది, చేసిన మీకు చూపించిన. ఈ అమ్మ చేసినట్టయితే మీరు చేసుకొని తిను. నిజంగా ఒక పావు గంటల 20 నిమిషాలలో అయిపోయే పని ఇది. మనకు కొంచెం కొత్త రకం రుచి ఇది, కొత్తగా చేసుకొని తిన్నట్టు మనం ఇష్టంతో తింటాం. కోడిగుడ్డు టమాటా, కోడిగుడ్ల పులుసు, కోడిగుడ్లు ఉడకబెట్టుకొని ఎన్నో రకాలు చేసుకొని తింటాం. కానీ ఈ రకంగా చేసుకొని తినండి, మీకు ఎంత కమ్మగా అంటే అంత కమ్మగా ఉంటుంది. మీరే అంటారు అమ్మ మంచిగా చేసినావు అని. నిజంగా ఇది ఈ ఉల్లి ఆకులు ఒక్క టమాటా వేసి, ఎక్కువ టమాటా వేసుకోవద్దు, ఒకటే టమాటా వేసుకోవాలి. కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఇట్లా వండుకొని చూసినాక మీరే చెప్తారు, అమ్మ మస్తు చేసినావని. సరేనా మరి? ఈ అమ్మ చేసిన ఉల్లాకు కోడిగుడ్ల ఫ్రై మస్తు ఉన్నది. మీరు కూడా చేసుకోండి, నాకు లైక్ కొట్టుండి, సబ్స్క్రైబ్ చేయండి, చూడండి, వీడియో మొత్తం చూడండి, చూసి మీరు ఎట్లున్నదో నాకు చెప్పుండి. సరేనా మరి? ఉంటా.